ప్రపంచం ఆమె రూపం చూసింది, కానీ ఆమె గుండె మాట్లాడిన మాట వినలేదు. ఎందరో అందం అనే మాటతో మెచ్చుకున్నారు, కానీ ఒక్కరూ ఆమె ఎలా ఉంది అని అడగలేదు. ఈ కథ ఒక మహిళ తనను తానే గుర్తించుకునే ప్రయాణం. చివరికి ఆమె అందం కాదు, ఆమె ఆత్మవిశ్వాసమే మెరుపయ్యింది. క్లాస్లో ఆమె టాలెంట్ కంటే ముఖాన్నే ఎక్కువగా గుర్తుపెట్టుకున్నారు. లీడర్గా నిలబడిన ప్రశంసలు వచ్చాయి, కానీ చాలా అందంగా ఉన్నావు అనే మాటలే ఎక్కువగా వినిపించాయి. ఒకరు కూడా నీ పనితనంతో గర్వంగా ఉంది అనలేదు. ఆమె ఏం చేసిందో కంటే ఎలా కనిపిస్తుందో వాళ్లకు ముఖ్యమైంది. తన కృషికి చప్పట్లు లేవు, కానీ తన చర్మానికి కామెంట్లు ఎక్కువ. ఆమె నోరు నవ్వుతూనే ఉన్నా మనసు లోలోపలే ఏడ్చింది. కాలేజ్లో ప్రతిరోజు ఎవరో ఆమెకి పలకరింపులా కామెంట్లు వేసేవాళ్ళు. ఒకడు ప్రేమలా చూపించేవాడు, మరొకడు అసూయతో. ఒక్కరూ ఆమె మనసు మీద ప్రేమ చూపలేదు. వాళ్లకు ఆమె ముఖం బాగా కనిపించింది, కానీ ఆమె హృదయం కనిపించలేదు. ఆమెకి నచ్చిన వాళ్ళు ఆమె మాటలు వినలేదు. చూసే కోణం మాత్రం మారలేదు. ఆమె హాస్యం కన్నా ముఖమే వాళ్లను ఆకట్టుకుంది. ఏ ఒక్కరూ ఆమె బాధను గుర్తించలేకపోయారు. అందంగా ఉన్నావు అనే మాటలు తీపిగా అనిపించకుండా పోయాయి. ప్రతిరోజు ఆమె ముఖం మెరిసినా లోపల పగులుతోంది. ఆమె మనసు మౌనంగా విలపిస్తోంది, కానీ ఎవరూ పట్టించుకోలేదు. చిన్న చిన్న కామెంట్లు ఆమెను ఆలోచించకుండా చేశాయి. ప్రపంచానికి అందమైన రూపమే కనిపించింది, కానీ ఆమె అంతే కాదు కదా. ఓ రోజు పద్మ ఆంటీ ఆమెను చూస్తూ మెల్లగా నవ్వారు. నీ కన్నుల్లో ఏదో బాధ కనిపిస్తుంది బిడ్డా అని అన్నారు. ఆమె ఎవరికీ చెప్పని మాటలు ఆ మధురమైన అమ్మ ఒడిలో మనసు విప్పింది. పద్మ ఆంటీ ప్రశంసించింది కాదు, ప్రేమతో గమనించింది. ఆమె ముఖాన్ని చూసింది కాదు, ఆమె మౌనాన్ని అర్థం చేసుకుంది. ఎంతో కాలం తరువాత మీరా గుండె నిండింది, ఎవరో నన్ను నిజంగా చూశారనే అనుభూతితో.
ఆమె మేకప్ వేసుకోవడం మానేసింది నిస్సహాయతతో. బట్టలు సింపుల్ అయ్యాయి, కళలు కొంచెం తగ్గినట్లు. వాళ్ళ చూపులు ఇప్పుడు ఆమెను పట్టించుకోవడం మానేశాయి. ఒకప్పుడు తల తిప్పి చూసేవాళ్ళు ఇప్పుడు చులకనగా చూస్తున్నారు. మీరా నిశ్శబ్దంగా అడిగింది, నేను నిజంగా అంత తక్కువ? అసలు చూపు ఎవరిది మారింది, ఆమెది కాదు. ఒకరోజు రాహుల్ ఆమెతో మెల్లగా మాట్లాడాడు. నీ ఆలోచనల్ని వినడం చాలా బాగుంటుంది అన్నాడు. ఆమె ముఖం చూసి కాదు, ఆమె మాటలకే వింటున్నాడతను. ఇంతకాలం తరువాత ఆమెను ఎవరో మనిషిగా చూస్తున్నారు. ఆమె లోపల ఓ సన్నగా నవ్వు వచ్చి గుండెల్లో నిలిచింది. అది ప్రేమ కాదు, కానీ చాలా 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 విలువైన అనుభూతి. మీరా స్నేహితులతో కలిసి నవ్వినా లోపలంతా బాధే. ఎవ్వరూ గమనించలేని ఆ శూన్యత మౌనంగా వెంటపడుతోంది. ఒక్క పద్మ ఆంటీ మాత్రం హృదయంతో చూశారు. నువ్వు ఎంత బలంగా నటిస్తున్నావో నాకు తెలుసు బిడ్డా అన్నారు. ఆ మాటలే ఆమె గుండెలో గడియారంలా మోగాయి. ఎవరో తన మనస్సును చదవగలిగినట్లు అనిపించింది. మీరా మొట్టమొదటిసారిగా గర్వంగా అనిపించుకున్న రోజు వచ్చింది. ఒక బుద్ధివంతురాలిగా చూశారు, ఒక ఆలోచనావంతురాలిగా పిలిచారు. తన అందం కోసం కాదు, తన మాటల కోసం ఎవరైనా మొదటిసారిగా పిలవడం చూసింది. ఒకప్పుడు చూసే చూపులు ఇప్పుడు వినే చెవులుగా మారాయి. ఆమె కలలకి ఈసారి కళ్ళెం వేసింది కాదు, రెక్కలిచ్చింది. నేను నేను అని అనిపించుకున్న మొదటి మెట్టు అది. మీరా ఇప్పుడు కుర్చీలో కూర్చుని తన మాటల్ని రాస్తుంది. ఆమె నిశ్శబ్దం పేజీల్లో వెలుగుతోంది. ఇతరులు ఇప్పుడు ఆమెను మాటలతో గుర్తుపెడుతున్నారు, పాత్రగా కాదు, వ్యక్తిత్వంగా ఎదుగుతుంది. ఆమె రూపం గురించి మాట్లాడిన వాళ్లే ఇప్పుడు ఆమె ఆలోచనలను చదువుతున్నారు. ఈ ప్రయాణం మొదటి చూపుతో కాదు, మొదటి అర్థంతో మొదలైంది.
మీరా ఇప్పుడు తన జీవితాన్ని అర్థం చేసుకుంటోంది. ఆమె ముందు ఉన్న ప్రతి పాఠాన్ని ఆమె లోపల రాస్తోంది. ఎంత పెద్ద బాధలు వచ్చినా అవి ఆమెను కరిగించలేదు. తనలో కొత్త వెలుగులు పుట్టించుకోవడం ప్రారంభించింది. నేను మరింత గొప్పగా ఎదగగలుగుతున్నందుకు సంతోషంగా ఉంది అనిపిస్తుంది. ఇప్పుడు తన హృదయాన్ని తెలుసుకోగలిగింది. మీరా తన స్నేహితులతో ఆనందంగా చెప్పింది, నేనెవరో ఏంటో నన్నే నేను కనుగొన్నాను అని. ఈ మాటలకు ఎవరూ ఆశ్చర్యపోలేదు. ఆమె ఇప్పుడు వారి మనసులో ఉంది. ప్రశంసల కోసం కాదు, గౌరవం కోసం. ముఖం మార్చలేము, కానీ మనోభావాలను మార్చవచ్చు. మంచి నడవడిక, మంచి చేయడం, ఇది ముఖంలో కాదు, మనసులో ఉంటుంది. ఆమె ఇక మారిపోయింది. తన స్వరూపాన్ని అంగీకరించింది. రాహుల్ మీరాతో మళ్ళీ మాట్లాడాడు. మీ ఆలోచనలు అద్భుతం, మీ మాటల్లో ప్రేమ ఉంది అని. ఆ మాటలు మీరా యొక్క గుండెను నింపాయి. ప్రేమ అంటే అంత రూపంలో కాదు, అది భావాల్లో ఉంటుంది. రూపమే కాదు, మాటలు మాత్రమే గౌరవాన్ని ఇవ్వగలవు. ప్రేమ ఎవరికీ కనబడదు, కానీ మన హృదయంలో అది ఎప్పటికీ ఉంటుంది. మీరా తీసుకున్న మార్గం సులభమైనది కాదు. అయినా ఆమె నిలబడింది, అంగీకరించింది. నా ఆత్మ నాకు సంపూర్ణమని. ఏం కనబడితే అది అంగీకారంతోనే చూపబడుతుంది. ఆమె తన మనసులో స్వేచ్ఛను కనుగొంది. ప్రపంచం చూస్తే ఇప్పుడు ఆమె గుండె ధైర్యంతో ఉంటుంది. ఎవరు ఆమెను ఎలా చూసినా ఆమె మారలేదు. ఆమె ఇప్పుడు మానసికంగా చాలా ఎదిగింది. అందానికి మాత్రమే కాదు, అర్థానికి కూడా రూపమైంది. పురాణాలు చెప్తాయి, స్త్రీ అంటే కేవలం బలమో సౌందర్యమో కాదు. ఆమెలో ఒక ఆత్మ ఉంది, ఒక ఉద్దేశం ఉంది. మీరు చూస్తున్నది ఆమె ముఖం మాత్రమే కాదు, ఆమె తనను తాను ఎలా రూపుదిద్దుకుందో దానికి ప్రతిరూపం. తనలోని రహస్యాన్ని ఎవరూ తెలుసుకోలేకపోయారు, కానీ ఆమె మాత్రం తనలో దాన్ని ఆవిష్కరించుకుంది. బయట ప్రపంచం ఎలా చూసినా ఆమె తను పడిన మౌన పోరాటాన్ని మాత్రమే తెలిసింది. తన పాత్రను స్వీకరించి తన విలువను తెలుసుకుని నిలదొక్కుకుంది. ఇప్పుడు ఆమె జీవితం ఒక నిజమైన జయగాథ, ఒక స్ఫూర్తిదాయకమైన కథ.
రాహుల్ మెల్లగా నవ్వుతూ అన్నాడు, నీ ఆలోచనలు నా దృష్టిని మార్చేశాయి అని. ఆ మాటలు ప్రేమగా అనిపించలేదు, కానీ గౌరవంగా అనిపించాయి. మీరా మొట్టమొదటిసారి ఎవరో తన మనస్సును చూశారనిపించింది. తన మాటలకు విలువ ఇచ్చారు అంటే తన జీవితమే మారిపోయింది. ఇది ప్రేమ కంటే కూడా పెద్ద గెలుపు. ఇప్పుడు ఎవరైనా ఆమెను పొగడగలరు, కానీ ఆమె స్వభావం కోసమే అది కావాలి. ఆమె నవ్వుతోనే గెలిచింది, కన్నీటిని మింగుతూ నిలిచింది. ఆమె రూపం కాదు గుర్తింపు పొందింది, ఆమె మార్గం గుర్తింపు పొందింది. తన బాధలను ఆశగా మార్చుకుంది. ఆమె చెప్పిన ఒక్క మాట ఇంకో అమ్మాయికి మార్గం చూపింది. అది అందం కాదు, ప్రభావం. తనను ప్రేమించని వారిని ఇక ఆమె పట్టించుకోలేదు. ఆమె తన మనసును ప్రేమించింది, ఆత్మను గౌరవించింది. ఎంతమంది ఆమెను తప్పుగా అర్థం చేసుకున్నా తాను తనను అర్థం చేసుకోవడం మొదలైంది. ఇప్పుడు ఆమె చూస్తున్న ప్రతి ఒక్కరూ మనసుతో గుర్తించాలి, ఆమె చూపులో నిజాయితీ ఉంది, ఆకర్షణ కాదు. మీరా ఇక బయట మార్పుల కోసం ఎదురు చూడలేదు. ఆమె తన అంతరంగాన్ని జీవంగా మార్చుకుంది. తన లోపలే ప్రశాంతతను నిర్మించుకుంది. ఎవరు ఎలా చూశారన్నది కాదు, తాను ఎలా ఎదిగింది అన్నది ముఖ్యం. ఇప్పుడు ఆమె నవ్వు లోపల నుంచి వస్తుంది. తన నైజం తానే గుర్తించి జీవితాన్ని ప్రేమించింది. ఈ కథ మీరా గురించి కాదు, మన అందరి గురించి. ప్రతి స్త్రీలో ఒక గొప్పతనం ఉంటుంది, కానీ అందంతో కలిపి కాదు, మనస్సు, ఆత్మ, నడవడికే ఆమెను గుర్తించాలి. ఆమె ఎలా కనిపిస్తుందో కంటే ఎలా మాట్లాడుతుందో, ఎలా ప్రవర్తిస్తుందో అనేది ముఖ్యం. ఈ కథ మీ మనస్సును తాకినట్లయితే మరోసారి ఆమెలా చూసి చూడండి. ప్రపంచం చూస్తే తప్పదు, కానీ మీరు గమనిస్తే ఆమె మారుతుంది. వీడియో నచ్చిందా? అయితే మీ అభిప్రాయం కామెంట్స్లో తప్పకుండా తెలపండి. లైక్ చేయడం మర్చిపోవద్దు ప్లీజ్.